నాంపల్లి మండల పరిధిలోనే మల్లపురాజుపల్లి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసి అస్తవ్యస్తంగా మారింది. గ్రామంలోనే వీధులు ఎక్కడ చూసినా చెత్త చెదారం, పిచ్చి మొక్కలతో నిండిపోయిన మురుగు కాలువలు, నివాస గృహాల మధ్యనే పెంట కుప్పలు ఉండటం వలన నివాస గృహాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, గ్రామంలో శానిటేషన్ చేయడం లేదని రోగాల బారిన పడుతున్నామని ప్రజలు satya news ద్వారా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాంపల్లి మండల పరిధిలోని మల్లపురాజుపల్లి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసి అస్తవ్యస్తంగా మారింది. గ్రామంలోని వీధులు ఎక్కడా చూసినా చెత్త చెదారం, పిచ్చి మొక్కలతో నిండిపోయిన మురుగు కాలువలు, నివాస గృహాల మధ్యనే పెంట కుప్పలు ఉండటం వలన నివాస గృహాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, గ్రామంలో శానిటేషన్ చేయడం లేదని, రోగాల బారిన పడుతున్నామని ప్రజలు satya news ద్వారా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే వర్షాకాలం, సీజనల్ వ్యాధులతో సతమతమవుతున్న ప్రజలకు గ్రామ పంచాయతీ అధికారుల సిబ్బంది నిర్లక్ష్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. గ్రామంలో అనారోగ్యాల బారిన పడిన పశువుల చికిత్స కోసం ఏర్పాటు చేసిన ప్రదేశంలో చెత్తా చెదారం చేరి పెంట కుప్పలు, పిచ్చి మొక్కలతో ఇబ్బందికరంగా మారిందని, పశువుల చికిత్స చేయడానికి వీలు లేకుండా ఉందని గోపాలమిత్ర రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల త్రాగునీరు కొరకు ఏర్పాటు చేసిన పైపు లైను లీకేజీ వలన పైపు లైన్లో మురుగు నీరు చేరి అవి త్రాగడం వలన ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆందోళన చెందుతున్నారు. విద్యుత్ నియంత్రికల వద్ద పిచ్చి మొక్కలు, కంప చెట్లు మొలిచి ప్రమాదకరంగా మారింది. ఇకనైనా మండల ఉన్నతాధికారులు చొరవ చూపి సమస్యలను పరిష్కరించాలని satya news ద్వారా గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇట్టి విషయమై నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారిని వివరణ కోరగా మల్లపురాజుపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి డిప్యుటేషన్ పై వేరే ప్రాంతానికి వెళ్లారని, గ్రామాన్ని సందర్శించి సమస్యను పరిష్కరించాలని మండల పంచాయతీ అధికారిని ఎస్ ఝాన్సీని ఆదేశించినట్లు తెలిపారు.
ఏమో ఈడొకడు 5-6 గుంటల భూమి చూశాడు. ఆ టీకాలు ఎట్లా తీసుకుంటారు? పసక పోతుంది. ఇక్కడ నీళ్ళు ఉప్పు నీళ్ళు చూడు, నీళ్ళు వరదలైపోతుంది అవతలకి. ఇటు పోయింది గీడ ఏర్వాళ్ళు కాడ పోయింది. మరి వేసుకొని ఇంకా ఎవడున్నాడు ఇప్పుడు ఇన్ఛార్జ్ లోపల? ఆయన సార్ తీసుకోలే అంటారు. ఏం ఫోన్ చేసి.
ఏమాత్రం షార్ట్ సర్క్యూట్ ఏం చేస్తలేదు. ట్రాన్స్ఫారం లేదు ఈ ఊళ్ళోనే ఇంకా ఊర్లలో.
మీ ఊర్లో పరిస్థితి ఎట్లుందన్న? ఈ మోరీలు సాఫ్ చేయడము, బ్లీచింగ్ పౌడరు.
మోరీలు అంటే బ్లీచింగ్ పౌడర్ లేదు, దోమలు అయితే బాగా కరుస్తున్నాయి అన్న.
హ్మ్.
ఇక మరి దానికి అధికారులు ఎవరో మనకు తెలియదు, కానీ అది పైనుంచి వస్తుందా వస్తలేదా కూడా తెలియదు మనకు. వస్తే మాత్రం వేస్తుండేనేమో కానీ వాళ్ళు ఉండరు, ఆల్రెడీ ఉండరు వేస్తోళ్ళు, కానీ అది వస్తుందా వస్తలేదా తెలియదు.
ఊళ్ళో దోమలు ఈగలు అయితే చెప్పరాదు.
దోమలు అయితే బాగున్నాయి.
ఇండ్లకైతే గజగజ.
ఏం పేరన్నా మీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ. ఏ ఊరు మీది?
మల్లపురాజుపల్లి.
ఆ! చెప్పండి, ఏంది మీ సమస్య?
ఇక్కడ చెత్త జర అంత స్మెల్ అంత మోరి ఎక్కువ ఉంది సార్.
ఆ!
అది జర తీపిస్తే ఆ కోపియాలి, అలం అదంతా తీపియాలి.
నేను పెట్టుకున్నా, ఏం చేయాలి ఇక? ఇట్లా వీళ్ళు వచ్చినప్పుడు బండి వచ్చినప్పుడు ఇస్తున్నాం.
తీపిస్తే జర నీట్.
పెంట కుప్పలు మీయేనా?
పెంట కుప్పలు కావు, అవి అన్నీ పోస్తురు, అందరు పోస్తురు.
తీసుకపోయి అందరు లెక్క ఆడ వస్తే గలీజ్గా ఉంటుంది కానీ.
అవి జర తీపియాలి. తీపిస్తే సాఫ్గా అయితే జర వాసన ఎక్కువ వస్తుంది, దోమలు అంతా కుక్కలు గిక్కలు అంతా అన్నీ చేరుతున్నాయి మొత్తం.
హలో వెంకట్, కుక్కలు మళ్ళీ ఆగని చెప్తాను. అవునా, ఓకే ఓకే, సరే సరే.
ఇబ్బంది కలుగుతుంది దానివల్ల మీకు?
ఇబ్బంది ఉంది.
హలో ఎడను అవునా, మట్టి కొడుతున్నారు మరి ఏమన్నా కావాలనా? అడుగు మా నాయన అడుగు, తొందర ఫోన్ చేయి. మరి నాకు తొందరగా ఫోన్ చేయి. మొర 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 వస్తుంది, ఫోన్ చేయి.
మీ పేరేం పేరు?
నా పేరు సత్యనారాయణ సార్.
మీరు ఏం చేస్తారు?
గోపాలమిత్ర సార్. నేను టీపీ గౌరవం అంటారు. ఒక 6 విలేజ్లు ఉంటాయి సార్ మాకు. ఏదో వచ్చిన టయానికి రైతుకు ఉదయం వస్తే సాయంత్రం, సాయంత్రం వస్తే ఉదయం కృత్రిమ గర్భధారణ చేస్తాం సార్. చిన్న చిన్న ట్రీట్మెంట్ కూడా చేస్తాం సార్. ఇక్కడ ఇటువంటి జర చాలా దగ్గర చాలా ఇబ్బంది అవుతుంది సార్. చేయాలంటే నైట్ 12, 1 దాకా కూడా ఒక టైంలో వస్తాం సార్. చాలా ఇబ్బంది అవుతుంది. జర ఇటువంటి తేడా చేసి పట్టించుకుంటే బాగుంటుందని.
వీళ్ళు ఆక్యుపై చేసుకుంటారు పక్కనేది వీళ్ళు వాళ్ళు వీళ్ళంతా అక్కడ గోరీల అవతల ఆయన కొంది యువతలకు వస్తుండే ఆయన వచ్చి ఇదంతా నాదే అనే కాడికి వచ్చాడు.
పక్షినైనా ఆల్రెడీ ఇతనికి వచ్చి.
ఆ పరిచయంలో వచ్చేసిండు. ఇప్పుడు జరిగిండు. నేను ఉన్నది అసలు యాక్చువల్ గోరీల వరకు ఉండాలి, యువతలకు వచ్చేసిండు. ఆయన ఇచ్చిన దేశంతో జరుగుతుంది అన్నట్టు. అదే సిఐ కూడా వచ్చిండు.
ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు?
నిమ్మలంగా మాట్లాడాలి.
నా పేరు లక్ష్మి,
లక్ష్మయ్య.
బతకాల్సిన
చెప్పు బాబు, నా సమస్య.
బాత్క లక్ష్మి. ఈడ ఇప్పుడు ఆవులకు చూదులు గోళీలు వేసురు, ఏమన్నా మిస్ ఉందా? నీటి ఉందా?
అంత చెత్త కొని పోస్తురు,
అలా చెత్త కొండి ఏదైనా ఉందా? కొంచెం ఏది లేదు. ఎలాంటి మా ఊళ్ళో పట్టించుకుంటూ లేరు. ఎందుకు? మా
మీ
చెత్త కొని పోసే అవసరం లేదా?
ఊరు ఉందా లేదా?
ఆడ
గ్రామ పంచాయతీలో పోయి మీరు కంప్లీట్ చేయలేదు,
గ్రామ పంచాయతీ కూడా ఎవరు గ్రామ పంచాయతీలో ఆయన సెక్రటరీ వస్తుండు.
చక్కెర పట్టించుకోవాలా?
సెక్రటరీ వస్తే మా ఇంటి ముందర బురద అవుతుంది.
కాదు, ఇప్పుడు పసులకు ఇప్పుడు సూదులకు బోలకు వేసేదా?
10 సార్లు చెప్పిన. పోయిన ఆయన గౌండ్ ఆయన వచ్చిండు జరగాన. పోయినసారి గౌండ్ ఆయన సెక్రటరీ వచ్చిండు, ఆయన చూడలే.
మరి అది చెత్త కొని పని కాడ అట్ట పోస్తే ఎట్లా అది?
10 సార్లు చెప్పిన, సార్ సార్ అని బతిలాడిన, కాలు మొక్కుతానా. ఇప్పుడు కాపాయన వచ్చిండట, ఆయన కూడా అని చెప్పినాం. ఏది లేదు.
పట్టించుకోరు.
ఈడ ఏంది పసరా గిట్లే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు బొగ్గలు వస్తున్నాయి దూళ్ళకు.
ఓ ఆ చెత్త పోస్తావు, ఇల్లు గాలు పోస్తారు, ఆ చెత్త బండి పోస్తున్నాడా?
ఆడ పోసుకుంటేందుకు సార్ ఒకటి ఆడ పోసుకుంటే ఆడ స్థలం ఉండాలా ఉండద్దా?
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి మల్లపురాజుపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ మల్లపురాజుపల్లి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం అంతా పడికేసి ఇళ్ల మధ్యనే పెంట కుప్పలు, చెత్త చెదారంతో డ్రైనేజీలంతా అస్తవ్యస్తంగా కనబడుతున్నాయి. ఈ చుట్టుపక్కల జనాలంతా ఈ దుర్వాసన భరించలేక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ నివాస గృహాల వాళ్ళు దోమకాటుకు గురయ్యి మాకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని, అసలే వర్షాకాలం సీజన్ కావడంతో ఇక్కడ డెంగ్యూ, మలేరియా వంటి విషజ్వరాల బారిన పడుతున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ప్రాంతం అంతా పైప్ లైన్ లీకేజ్, మంచినీటి వాటర్ లీకేజ్ అవుతూ ఇక్కడ నీరంతా మురుగునీరుగా మారుతుంది. ఈ ప్రదేశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఇదంతా కూడా మురుగునీరుగా మారుతుంది. ఈ మురుగునీరునే మళ్ళీ జనాలు ఆ ట్యాంకుల ద్వారా నీళ్ళలోకి వెళ్ళి ఈ పైపుల ద్వారా వెళ్ళినటువంటి నీరును మళ్ళీ తాగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా ఇక్కడ ఈ స్థలం అంతా కూడా గ్రామకంఠం స్థలము. ఇక్కడ పశువుల టీకాల కోసము ఏవైనా పశువులు జబ్బుల బారిన పడినప్పుడు వాటికి టీకాలు వేయించడానికి కానీ వాటికి చూడడానికి ఇక్కడ పశువుల దవాఖానకు సంబంధించిన సిబ్బంది వచ్చినప్పుడు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ స్థలం అంతా కూడా పెంట కుప్పలతో నిండిపోయి ఉన్నది. ఈ నివాస గృహాల మధ్యన పెంట కుప్పలను చూడడానికే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. తక్షణమే ఇక్కడ పంచాయతీ అధికారులు చొరవ చూపి ఈ ప్రదేశాన్నంతా నీట్గా చేయించాలని ఆ satya news ద్వారా ప్రజలు కోరుతా ఉన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలు ఒకవైపు నిధులు లేవనే కొరతను చూపిస్తూ ఉన్నారు అధికారులు. కానీ కనీసం గ్రామ పంచాయతీ సిబ్బందితో అయినా ఇక్కడ మల్టీపర్పస్ వర్కర్లతో అయినా ఈ పని చేయించాలని చెప్పేసి దీన్ని దుర్వాసన తట్టుకోలేకపోతున్నాము, దీనివల్ల అనేక రోగాల బారిన పడుతున్నామని చెప్పేసి satya న్యూస్కు తెలియజేస్తున్నారు ప్రజలు. కాబట్టి వెంటనే చొరవ చూపి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని ఈ సమస్యను పరిష్కరించి ఇక్కడ ఉన్నటువంటి లీకేజ్ను కూడా దీని వెంటనే పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి కోరుకుంటున్నాము.